నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి జోరైన ముచ్చట, అత్తా కోడలు ముచ్చట. ఆంధ్రాలోని కోనసీమ రాజోలిలో ఒక చక్కని ముచ్చట, సంతోషకరమైన ముచ్చట, అత్తా కోడలు ముచ్చట. అత్త బర్త్డే, అత్త అత్త పుట్టినరోజుకు కోడలు ఇచ్చిన గిఫ్ట్ చాలా విలువైన గిఫ్టు. ఇంకా ఆ అత్తామామలు ఎంత సంతోషంగా ఆనందం పట్టలేరో తెలుసా. పెద్ద ఫంక్షన్ కూడా చేసింది కోడలు అత్తామామలను. అత్త పుట్టినరోజుకు మంచి విలువైన గిఫ్టు తన మనస్ఫూర్తిగా వేడుక చేసి అత్తకు ఒక కోటి రూపాయల గిఫ్ట్ ఇచ్చింది. ఎంత ముచ్చటైన ఆనందమైన కరమైన ఈ మాట వింటే వింటూ ఉంటే ఎంత బా ఎంత హాయిగా అనిపిస్తుంది కదా. ఇలాంటి అత్తా కోడలు కూడా ఉన్నారు కదా అని ఒక ఆనందం కూడా కనిపి అనిపిస్తుంది. అయితే అత్త యాభయో పుట్టినరోజు వేడుకను కోడలు ఘనంగా ఏర్పాటు చేసి అత్తకు సర్ప్రైజ్గా చక్కని గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఇది రాజోలి అంటే కోనసీమలో రాజోలి అని ఏరియాలో ఈ మంచి చక్కనైన ఆనందకరమైన ఫంక్షన్ జరిగింది. అత్తకు కోటి రూపాయల గిఫ్ట్ పుట్టినరోజు సందర్భంగా అత్తకు చక్కగా ఆ రోజు ఫంక్షన్ వేడుక చేసి మంచిగా స్టేజీ పైన ఎలా ఫంక్షన్ చేస్తారో అలాగా చేసి అత్తకు పసుపు కుంకుమ చక్కని పట్టు వస్త్రాలతో అత్తామామలను అత్తామామలకు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నది. ఆ తర్వాత ఇరవై ఐదు లక్షల డైమండ్ నెక్లెస్ అత్తకు బహుమానంగా ఇచ్చింది, అత్త అందంగా కనపడాలని. ఇలాంటి ఆనందం కూడా చిన్న చిన్న, ఇది చిన్న ఆనందం కాదండి, చాలా మెచ్చుకునే ఆనందము. కోడలు కొడుకుకు రెండు సంవత్సరాల క్రితం పెళ్లి చేశారంట ఆ దంపతులు. ఈ రెండు రెండో సంవత్సరం గడుస్తుంది. అత్తకు యాభై సంవత్సరాలు నిండినయి. కోడలు అత్తకు గిఫ్ట్గా ఒక వేడుక చేయాలని అని సంతోషంగా వేడుక చేసి అత్తకు ఇరవై ఐదు లక్షల డైమండ్ నెక్లెస్ పెట్టింది. ఆ తర్వాత యాభై లక్షలు ఒక పెద్ద ప్లేట్లో అలంకరించి అత్తకు గిఫ్ట్గా ఇచ్చింది. అది కూడా అలంకరణ. ఆ ఆనందానికి అవధులు ఉండవు కదా. ఇలాంటి అత్తాకోడలు ఇంత చక్కగా ఆనందంగా వేడుకలు చేసుకుంటూ అత్తకు పుట్టినరోజు కానుకగా చక్కగా అత్తను పసుపు కుంకుమలతో నూతన వస్త్రాలతో అత్తను ముందుగా సేవించుకొని ఆ తర్వాతకు ఆ తర్వాత అత్తకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చింది. చెప్పాను కదా, ఇరవై ఐదు లక్షల డైమండ్ నెక్లెసు, యాభై లక్షలు నెట్టు క్యాష్, ఇంకా కోటి రూపాయలు అత్త గిఫ్ట్ తీసుకున్నది. ఆ కోడలికి అత్తకు పట్టలేని ఆనందము. ఇది మన మీడియాలో చాలా కనిపిస్తే నేను మీకు చూ చెప్పాలని అనుకుంటున్నాను. ఉంటారండి ఇట్లాంటి పుణ్యవంతులు కూడా, భాగ్యవంతులు కూడా ఉన్నప్పుడు ఎలాంటి వేడుకైనా కూడా సంతోషంగా హ్యాపీగా జరుపుకోవడంలో తప్పులేదు కదా. అత్తకు పుట్టినరోజు జరిపిన కోడలు. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు నచ్చినట్లయితే మీరు కూడా సంతోషంగా వీడియోని చూడండి, ఆఖరి వరకు చూడండి, మంచిగా కామెంట్ అయితే చేయండి. Thank you అండి.